హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. మనకి వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి, రెస్పాన్స్ చాలా బాగుంది. దాంతోపాటు మనకి కామెంట్స్ కూడా వస్తాయి. సో వీటిలో కొన్ని పాజిటివ్గా వస్తే కొన్ని నెగిటివ్గా కూడా వస్తాయి. పాజిటివ్గా వస్తే పర్లేదు, కానీ నెగిటివ్ కామెంట్స్ వస్తే మాత్రం మనం తక్షణమే ఏం చేయాలి అంటే, ఇక్కడ కామెంట్ కింద త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మనకు ఒక త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో రిమూవ్ అని చెప్పేసి, రిపోర్టు, అలాగే హైడ్ యూజర్ ఫ్రమ్ ఛానల్ అని చెప్పేసి వస్తాయి. సో రిమూవ్ చేస్తే ఆ కామెంట్ అనేది రిమూవ్ అయిపోతుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి రిపోర్ట్. సో ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి ఈ యూజర్ నుంచి నాకు ఈ మెసేజ్ రాకూడదు అని చెప్పేసి రిపోర్ట్ చేస్తాము. థర్డ్ ఆప్షన్ వచ్చేసి hide user from this channel అని చెప్పేసి వస్తుంది. దీని మీద ఎప్పుడైతే క్లిక్ చేసామో ఆ పలానా వ్యక్తి మన ఛానల్లో ఎటువంటి కామెంట్ పెట్టినా మనకు కనిపించదు. కానీ ఆ కామెంట్ ఎక్కడ కనిపిస్తుందంటే మనం వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. అది ఎలా ఓపెన్ చేయాలంటే మన మొబైల్ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బార్లో W W dot studio dot youtube dot com అని చెప్పేసి టైప్ చేసుకోండి. సో టైప్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ యూట్యూబ్ స్టూడియో ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. నేను ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నాకు ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. కింద యూట్యూబ్ ఛానల్ లోగో ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని మన ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయితే అవ్వండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి నాకు డైరెక్ట్గా ఓపెన్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కామెంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి. దాని మీద క్లిక్ చేసుకుంటే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ హెల్డ్ ఫర్ రివ్యూ అని చెప్పేసి ఉంటుంది. మనం అక్కడ హైడ్ చేసిన యూజర్ నుంచి వచ్చిన బ్యాడ్ కామెంట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ చూసి ఆ కామెంట్ అనేది మనం రివ్యూ చేసి ఇది ఓకే బాగుంది అనుకుంటే అప్రూవ్ చేస్తే మరలా కామెంట్ బాక్స్లో ఆ కామెంట్ కనిపిస్తుంది. లేదంటే అది ఇలాగే ఇక్కడే ఉండి థర్టీ డేస్కి డిలీట్ అయితే అయిపోతుంది. సో ఇది ఒక మంచి ఆప్షన్ అండి. సో మీరు యూజర్ని ఎవరైనా హైడ్ చేయండి. సో వారు పెట్టిన కామెంట్స్ ఈ విధంగా అయితే చూడండి, చూసి మంచి కామెంట్ అయితే అప్రూవ్ చేయండి. సరే, ఇప్పుడు నేను లైవ్ చేయాలి అనుకుంటున్నాను. నేను లైవ్ చేస్తున్నప్పుడు నాకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, వాటిని నేను మాత్రమే చూసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే ముందు మన ఛానల్ పేజ్ని ఓపెన్ చేసి లైవ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ ఆడియన్స్ అని వస్తుంది. No it is not made for kid అని చెప్పేసి టైప్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ అప్లోడింగ్ తమ్నైల్. సో తమ్నైల్ కనుక మీరు ముందుగానే తయారు చేసుకుంటే ఇక్కడ అప్లోడ్ అయితే చేయండి. ఆ తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. వీటినన్నిటిని సెట్ చేసుకోండి. సో విజిబిలిటీ పబ్లిక్ పెట్టుకోండి. ఆ తర్వాత అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని ఉంటుంది కదా, ఇక్కడ ఎలో చాట్ చేసుకోండి. అదేవిధంగా ఎలో రియాక్షన్స్, అలాగే ఎనేబుల్ మానిటైజేషన్. సో మీ ఛానల్ మానిటైజేషన్ అయితే ఎనేబుల్ అయితే చేసుకోండి.
ఈ సెట్టింగ్స్ అన్నీ ఆన్ చేసిన తర్వాత మనకు వచ్చే బ్యాడ్ కామెంట్స్ని ఏ విధంగా ఆఫ్ చేసుకోవాలో ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసేసి మీ వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఏ విధంగా ఓపెన్ చేయాలో చెప్పాను. ఆ తర్వాత కింద సెట్టింగ్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. డిఫాల్ట్ అప్లోడర్ అని చెప్పేసి ఉంటుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసుకోండి. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి ఇలా కింద స్క్రోల్ చేస్తే మనకి కామెంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఆన్ అని చెప్తే అన్ని కామెంట్స్ మనకు వస్తాయి. సో దీంట్లో మోడరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ బేసిక్ అని చెప్పేసి ఆప్షన్ అయితే ఉంటుంది. దానిలో hold potentially inappropriated comments, so కొన్ని బ్యాడ్ కామెంట్స్ ఇక్కడ హోల్డ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ స్ట్రిక్ట్ అని చెప్పేసి ఉంటుంది, అంటే hold a broader range of potentially inappropriate comments. So ఈ ఆప్షన్ ఏంటంటే సో చెత్తగా ఇంకా అసలు ఎటువంటి కామెంట్స్ మనకు బూతులాగా అనిపించినా సో వాటన్నిటిని కూడా మనం హోల్డ్ చేసేసుకోవచ్చు. ఎవరికైనా బ్యాడ్ కామెంట్స్ వస్తే మీరు ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, స్ట్రిక్ట్ అనే ఆప్షను. సో ఈ విధంగా చేసుకోండి. తర్వాత హోల్డ్ ఆల్ అని చెప్పేసి ఉంది, వచ్చిన ప్రతి కామెంట్ కూడా హోల్డ్ చేసేసేయండి, అంటే కనిపించకుండా చేసేసేయండి అని. సో ఆఫ్ అన్నారనుకోండి అసలు మనకి కామెంట్స్ అనేవి రావు. సో మీరు ఈ విధంగా మీ ఛానల్లో సెట్ చేసుకున్నట్లయితే మీరు లైవ్ చేస్తున్నప్పుడు కూడా మీకు వచ్చే బ్యాడ్ కామెంట్స్ అనేవి మీకు తప్ప ఎవరికీ కనిపించవు. మీకు ఎక్కడ కనిపిస్తాయి అంటే మళ్ళీ వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకొని అక్కడ హెల్ప్ ఫర్ రివ్యూ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా కామెంట్స్లో, సో అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఒక వీడియోని పోస్ట్ చేశారు, దానికి బ్యాడ్ కామెంట్స్ రాకూడదు అనుకుంటే వైటీ స్టూడియోలో ఎడిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మోర్ ఆప్షన్స్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి కామెంట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో కామెంట్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ కూడా సేమ్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఆన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. So basic, so hold potential inappropriate comments అని వస్తుంది. ఆ తర్వాత strict options, so broader range of potentially inappropriate comments అన్ని కూడా హోల్డ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్లో హోల్డ్ ఆల్, సో అన్ని కామెంట్స్ కూడా హోల్డ్ చేసేయచ్చు. ఆ తర్వాత ఆఫ్, సో హోల్డ్ చేస్తే కామెంట్స్ కనిపించవు కానీ మనం అక్కడ చూసుకోవచ్చు అండి వైటీ స్టూడియోలో. కానీ ఆఫ్ అని పెట్టామనుకోండి ఎటువంటి కామెంట్స్ కూడా మనకి రావండి. సో ఇది తలనొప్పి లేని ఆప్షన్ అండి. మీకు ఎవరికైనా కామెంట్స్ వద్దనుకుంటే ఆఫ్ చేసేసుకోండి, ఎటువంటి గోల అయితే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీలో ఎవరికైనా బ్యాడ్ కామెంట్స్ వస్తే మాత్రం ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. అదేవిధంగా లైవ్ వీడియో చేసేవారికి బ్యాడ్ కామెంట్స్ లైవ్లో కనిపించకుండా ఉండాలి అంటే మీరు వైటీ స్టూడియోలో ఓపెన్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది.